ఏం పేరన్నా?
సిద్ధార్థ అన్న.
చూసారా సలార్ మూవీ?
అన్న నైట్ బెనిఫిట్ షోకి పోయినా. సినిమా మాత్రం ఫిక్స్ అన్న. ఫస్ట్ హాఫ్లో అయితే సీట్లు ఒక్కడు కూర్చుంటే నన్ను చెప్పించుకొని కొట్టాను అన్న. సినిమా మొత్తం ఫోకస్ తోటి ఉంటాయన్న. బుర్రా పాడు సినిమా అంటున్నా. ఎట్లుందంటే ఇక చెప్పాల్సిన అవసరం లే. మొన్న కేజీఎఫ్కి వచ్చిన హైప్ ఉంది చూడు, దానికి 100 రెట్లు వస్తుంది దీనికి. ఈ బ్లాక్ బస్టర్లు చూడు, కట్అవుట్లు మన ప్రభాస్ అన్నకి ఇచ్చిన వాల్యూ ఎంత తెలుసా అన్న? ఇండస్ట్రీలో ఎవరికి అంత పెద్ద కట్అవుట్లు వేయించారు మన వాళ్ళు. అది కూడా ఎక్కడ కాదు, మన పక్కనే కూకట్పల్లిలో. బాబా బాబా వెళ్ళినా అన్న బుర్ర పాటి సీన్లు ఉండే తెలుసా. నిన్న థియేటర్లో ఏమో చేసిరన్న, పోదాం అనుకున్నా కానీ టికెట్లు అస్సలు దొరకలే అన్న. టికెట్లు రేట్లు చాలా ఎక్కువ చెప్తుర్రు అన్న బయట.
ఎంత చెప్తుర్రు?
మినిమం 1000 పైన అవుతున్నాయి అన్న. మరి మా స్టూడెంట్స్కి అయితే డబ్బులు అంత ఉండవన్న. ఇక్కడ కూడా వస్తే కూడా 1500 పైన చెప్తుర్రు టికెట్లు.
ఓకే.
మేము ఆన్లైన్లో మొన్న బుక్ చేసి ఆన్లైన్ టికెట్స్ బ్యాంగ్ అయిపోయినాయి అన్న. వెబ్సైట్ షేక్ అయిపోయింది దెబ్బకి. సినిమా అంటే అదన్న ఇక మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి మీరు పెట్టిన మనీకి ఒక్కటి కూడా వర్త్ కాకుండా ఉండదన్న.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఒక్క మనీ ఏమంటారు, మీరు 1000 రూపాయలు పెడితే 1000 రూపాయలకి వర్త్ మూవీ అది. అంత మంచి సినిమా అన్న.
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
ఎలివేషన్ షార్ట్ షార్ట్ ఎంట్రీ అన్న, పిచ్చి పీక్స్ అంటే పీక్స్.
ఓకే.
ఒక్కొక్క షాట్ ఏమంటారు, ప్రశాంత్ నీల్ అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు అన్న. కేజీఎఫ్కే అంతగానో అయిపించిండంటే ఈ సినిమాకి ఎంత ఇస్తాడన్న?
అండ్ డైరెక్షన్ ఎట్లా ఉంది? ప్రశాంత్ నీల్ డైరెక్షన్ బాగుందా?
బాగుందన్న, చాలా మంచిగా ఉంది. స్టోరీ రైటింగ్ రాస్తే ప్రశాంత్ నీల్ మించిన యాక్టర్ లేడు.
ఇప్పుడు ఇందులో ఫ్రెండ్స్ గురించి ఏమైనా చెప్పి చూపారా? ఫ్రెండ్స్ గురించి.
ఫ్రెండ్స్ గురించి చూపారా అంటే మొత్తం ఫ్రెండ్షిప్ గురించే అన్న. అందులో కేజీఎఫ్ కలుస్తుంది అది కలుస్తుంది అని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తోటి వెళ్తారు, అట్లా ఏముండదు. ఆ సినిమా స్టోరీ ఆ సినిమాదే, ఈ సినిమా స్టోరీ ఈ సినిమాదే. కానీ సినిమా మాత్రం మంది ఎంగేసింది.
ఇప్పుడు బోయపాటి సినిమా, రాజమౌళి సినిమా మిక్స్లో వేసి గ్రౌండ్ రుబ్బితే ఎట్లా ఉంటుంది, అట్లా ఉందా?
ఏ లేదన్న, రాజమౌళి సినిమా అయినదంతా ఒక వేరే లెవెల్. అయిన వల్ల ప్రభాస్ అన్నకు వచ్చిన పేరు కానీ అది మాత్రం పిచ్చ ఫిక్స్.
శృతి హాసన్ డైలాగ్ ఏమైనా ఉందా ఇందులో?
శృతి యాక్షన్ జస్ట్ అది చెప్పకూడదు కానీ పక్కన కేజీఎఫ్లో వాళ్ళ తాత స్టోరీ ఎట్లా చెప్తాడో అట్లా చెప్తూ ఇంటుంటే
ఏమైనా బోరింగ్ ఏమైనా ఉందా?
అస్సలు ఉండదన్న. ఫుల్ సినిమా మొత్తం సీట్లు చింపేసేయాలి, కొట్లా ఎవడైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే కొట్టు పడేసేయాలి. నీ అమ్మ ఒక్కొక్క సీన్లో నరుకుతే చేతులు కాళ్ళు గాల్లో ఎగురుతూ ఉంటే ఉంటాయన్న.
బాలయ్య ఎలా ఉందా? బాలయ్య బాబు అట్లా ఉందా సినిమా ఏమైనా?
ఏ బాలయ్యబాబు, అది బాలయ్యబాబు బాగా జై బాలయ్య అని అంటారు, అది వేరే. కానీ ప్రభాస్ అన్న స్టార్ అయితే రెబల్ స్టార్, బుర్రపాటి scenes ఉన్నాయన్న సినిమాలో.
Rebel star. సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది సినిమా?
Second half.
Second half అంటే ఇంకా చాలా బాగుంది.
సినిమాటోగ్రఫీ ఎట్లా ఉంది? సినిమాటోగ్రఫీ.
సినిమాటోగ్రఫీ అంటే అన్న అంతా ఒకటే అన్న, ఇప్పుడు ఏం లేదు. ఫ్రెండ్కి ఇంకా ఏమంటారు, ఫ్రెండ్ యాక్చువల్లీ స్టోరీ ఏంటంటే బెస్ట్ ఫ్రెండ్ ఎనిమీ అయితే ఎలా ఉంటుంది,
ఓకే.
దాని మీద వీళ్ళు మన హీరో ఎట్లా అడ్డుకుండు, ఎట్లాంటివి చేస్తాడు, దాని మీద నడుస్తుంది సినిమా మొత్తం.
ఆ! ఆ! ఆ!
పిచ్చ పీక్స్ ఉందన్న సినిమా అయితే.
ఓకే. ఇప్పుడు అభిమానుల జోష్ ఎట్లా ఉంది?
ఫ్యాన్స్ చూస్తుర్రుగా అన్న, కట్అవుట్లో ఎంత పెద్ద పెద్ద చేస్తుర్రు, ఏమేం చేస్తుర్రు, పాలాభిషేకాలు అవుతున్నాయి.
ఆ!
పొద్దు పొద్దున 4ంటికి వచ్చినాం మేము, 4ంటి షోకి వచ్చి 7ంటికి టికెట్లు దొరికినాయి.
ఆ! ఆ! ఓకే.
ఆల్రెడీ నైట్ మ్యాట్నీ షోకి పోయినాం, మళ్ళీ 4ంటి షోకి వద్దాము అనుకున్నాం, నైట్ అంతా నిద్ర లేదు.
ఆ! ఆ!
ప్రభాస్ ఫ్యాన్స్ అంటే డయాట్ ఫ్యాన్స్ ఇట్లానే ఉంటారన్న, ఇంకెట్లుంటారు చెప్పండి.
ఓకే. రేటింగ్ ఎంత ఇస్తారు?
100కి 1000 ఇస్తాను అన్న, 100కి 1000.